ఎక్కడైనా దేశంలో న్యాయస్థానాలను ప్రతి ఒక్కరూ గౌరవిస్తూ ఉంటారు. ఏంటి అంటే సరే వాళ్ళ మీద ఎన్ని విమర్శలు ఈ మధ్యకాలంలో పెరిగిపోతూ ఉన్నా కూడా అల్టిమేట్గా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, ఆ విలువలను నిలబెట్టాల్సింది అంతిమంగా న్యాయస్థానాలే. కాబట్టి ఆ న్యాయస్థానాలను ప్రతి ఒక్కరు గౌరవిస్తారు. ఏదైనా న్యాయస్థానంలో కేసు విచారణలు ఉంటే దాని గురించి బయట మాట్లాడరు. న్యాయస్థానంలో ఏమైనా కనుక కేసు విచారణ జరుగుతుంటే కొన్ని ప్రభుత్వాలు దాని మీద ఒక నిర్ణయాన్ని కూడా వెలువరించరు. న్యాయస్థానం ఏమంటుందో ఫైనల్ తీర్పు వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుందాంలే అని. అటువంటి పరిస్థితి నుంచి ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ను ఒక యూనిట్గా చూస్తే ఇక్కడేమో కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు న్యాయస్థానం పరిధిలో ఉన్న ఆ కేసుల విచారణను కూడా వీళ్ళే విచారించేస్తుంటారు, వీళ్ళే తీర్పులు ఇచ్చేస్తుంటారు, వీళ్ళే శిక్షలు అమలు చేస్తూ ఉంటారు. మనం ఎప్పటి నుంచో ఇటువంటి వాతావరణం ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం. మరొక వైపు చివరికి ఇప్పుడు గత 17-18 నెలల నుంచి ఆంధ్రప్రదేశ్లో గమనిస్తే నాకు తెలిసి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయస్థానాలకు చుక్కలు చూపించడాన్ని మనం చూసి ఉండం. కానీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే చుక్కలు చూపెడుతుంది, మరీ ముఖ్యంగా పోలీసులు. న్యాయస్థానాలను చూసి భయపడ్డ ప్రభుత్వాలను, భయపడ్డ పోలీసులను చూసాం. ఇక్కడ ఉల్టా ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకే చుక్కలు చూపెడుతూ ఉన్నారు. ఒక్క అంశం అని కాదు, ఒక్క అంశం అని కాదు. అదిగో ఆ కేసు విషయంలో మీరు రికార్డులు సీజ్ చేయండి అంటే 20 రోజుల తర్వాత హైకోర్టుకి వెళ్తారు, ఆ సీజ్ చేసే ఆఫీసర్ లేరు, ఆ పోస్టు ఖాళీగా ఉంది అంటారు. అదిగో మీరు ఆ సీసీటీవీ ఫుటేజ్ మాకు సమర్పించండి ఆ కేసు విషయంలో అంటే, లేదు కోతులు వచ్చి దాని మీద కూర్చున్నాయి, ఆ సర్క్యూట్ కాలిపోయింది అంటారు. అదిగో ఈ విషయంలో మీరు అఫిడవిట్ దాఖలు చేయండి అని అంటే, లేదా అదంతా తప్పుల తడకగా దాఖలు చేస్తూ ఉంటారు. అక్రమ నిర్బంధాలు చేయకండి అంటే అవే చేస్తారు. న్యాయస్థానానికి సంబంధించినటువంటి జడ్జీలకు ఇచ్చే ఫైల్స్ తీసుకెళ్తూ ఉన్న హైకోర్టు డ్రైవర్ను స్టేషన్కి పిలుచుకెళ్తారు. ఇవి న్యాయమూర్తులకు ఇవ్వాల్సిన ఫైల్ అంటే అవసరమైతే వాళ్ళే కాల్ చేస్తారు, నువ్వు అయితే స్టేషన్కి రాని పొట్టలో గుద్ది చెంప మీద కొట్టి తీసుకెళ్తారు. ఒక్కటంటే ఒక్క కేసు విషయంలోనైనా హైకోర్టు ఆదేశాలను పోలీసులు కానీ ప్రభుత్వం కానీ పాటించింది అని చెప్పడానికి, అంటే వాళ్ళు గౌరవంగా పాటించారని చెప్పడానికి ఏదీ కనిపించదు. హోంశాఖ ముఖ్య కార్యదర్శిని రండి కోర్టు కంటే లేడు ఆయన బిజీగా ఉన్నాడు, ఇంకోరు వచ్చారంటారు.
చీఫ్ సెక్రటరీని మాకు నివేదిక సమర్పించమని అంటే లేదు ఒక అఫిడవిట్ దాఖలు చేస్తారు, అలో చేయండి అంటారు. నువ్వు ఏ కేసు విషయంలోనైనా అక్రమంగా నిర్బంధించడం దగ్గర నుంచి అసలు సోషల్ మీడియా పోస్టుల మీద మీరు అరెస్టులు చేయడం ఏంది అని అంటే మళ్ళీ అరెస్టులు చేసి గంజాయి కేసులు పెడతామంటారు. సోషల్ మీడియా పోస్టులో 41A నోటీసులు ఇవ్వాలి కదా అని చెప్పి అంటే మళ్ళీ అరెస్టులు చేస్తారు, మేజిస్ట్రేట్ల దగ్గర తీసుకెళ్తారు, అదృష్టాన్ని పరీక్షించుకుంటారు, ఇస్తే జైలుకి ఇస్తారు, లేకుంటే బయటకు పంపిస్తారు కదా, మనమేంది న్యాయస్థానాలను లెక్క చేసేది అని. చివరికి ఎప్పుడైనా హైకోర్టు న్యాయస్థానాల దగ్గర నుంచి బిల్స్ క్లియరెన్స్ కోసం ఏమైనా ఫైల్స్ వస్తే దాన్ని క్లియర్ చేసి పంపించేస్తూ ఉంది. మన హైకోర్టు అన్నది చరిత్రలో ఫస్ట్ టైం మేము క్లియరెన్స్ కోసం పంపితే వాళ్ళ దగ్గర నుంచి ప్రశ్నల మీద ప్రశ్నలు వస్తూనే ఉన్నాయి. ఇది ఇంతకుముందు ఎప్పుడు చరిత్రలో మేము చూడనా కూడా చూడలేదని. చివరికి జడ్జి బంగ్లాలు కట్టాలి అన్నా లేదు, కట్టట్లేదు, ఎప్పటికి పూర్తి అవుతాయో తెలియదు. ఒక్కటంటే ఒక్క విషయంలో కూడా న్యాయస్థానాలు నాకు తెలిసి ప్రభుత్వంతో కానీ పోలీసులతోటి కానీ సాటిస్ఫై అయ్యలేరు. అండ్ అసలు న్యాయస్థానాన్ని గౌరవించాలి అనే తత్వం ప్రభుత్వం వైపు నుంచి కనిపిస్తలేదు, పోలీసుల వైపు నుంచి కనిపిస్తలేదు. రోజు న్యాయస్థానాల్లో ఇదే, పోలీసులకు చట్టాలంటే లెక్కలేదు, న్యాయస్థానాలంటే లెక్కలేదు, వాళ్ళంటే గౌరవం లేదు, వీళ్ళు ఇష్టం వచ్చిన ప్రవర్తిస్తూ ఉంటారు రెగ్యులర్గా. బహుశా న్యాయస్థానాలు ఇంతకుమించి మమ్మల్ని ఏం చేస్తాయని చెప్పి ధైర్యమా తెలియదు. న్యాయస్థానాల్లో మనమేంది కేర్ చేయడం అని చెప్పి ఆ లెక్కలేనితనం ఏంటో అర్థం కాదు. ఒక ముక్క అర్థం కాదు, మిగతా కథ పక్కన పెట్టండి, ఒక ముక్క కూడా అర్థం కాదు. న్యాయస్థానాలను చూసి భయపడే పోలీసులు ప్రభుత్వాలను చూసి ఆంధ్రప్రదేశ్లో న్యాయస్థానాలు వీళ్ళని చూసి భయపడే పరిస్థితి వచ్చింది. మీరు గమనించండి ప్రతి విషయంలోనూ. మరి ఎన్ని రోజులు ఈ విధంగా కొనసాగుతుందో తెలియదు కానీ న్యాయస్థానాలు అంటే ఖచ్చితంగా మనం రెస్పెక్ట్ చేయాలి. అల్టిమేట్గా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, పౌరుల హక్కును, స్వేచ్ఛను నిలబెట్టేది న్యాయస్థానాలే. సో వాటి విశ్వసనీయత చాలా హై ఎండ్లో, చాలా హై స్థాయిలో ఉండాలి అని చెప్పి మనందరం కోరుకోవాలి. కానీ ఇక్కడ సిస్టంలో కోరుకుంటలేదు. పోలీసులు ఎక్కడ అనుకుంటున్నారు? అసలు ప్రభుత్వం ఎక్కడ గౌరవిస్తుంది న్యాయస్థానాలను? గౌరవిస్తే న్యాయస్థానం చేసిన ప్రతి న్యాయస్థానానికి పూర్తిగా వ్యతిరేకంగా ప్రతి అడుగులోనూ చేసుకుంటే ఎట్లా పోతారు బాబోయ్.